గ్రంథం రెండవ అధ్యాయం ఆ మత్యము కడుపులో నుండి యోనా యహోవాను ఇలాగున ప్రార్థించెను నేను ఉపద్రవములో ఉండి యహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన నంగీకరించి ఉన్నావు నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు ప్రవాహములు నన్ను చుట్టుకొనియున్నవి నీ తరంగములను నీ కరుళ్ళును నన్ను కప్పియున్నవి నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి సముద్రగాధము నన్ను ఆవరించి ఉన్నది సముద్ర పునాచు నా తలకు చుట్టుకొని ఉన్నది నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను నా దేవా యహోవా నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్చిల్లగా నేను యహోవాను జ్ఞాపకము చేర్చు చేసి కొంటిని నేను యహోవాను జ్ఞాపకము చేసి కొంటిని నీ పరిశుద్ధాలయములోనికి నీ వద్దకు నా మనవి వచ్చెను అసత్యమైన వ్యర్థ దేవతల ఎందు లక్ష్యముచ్చు వారు తమ కృపాధారములను తమ కృపాధారమును విసర్ కృతజ్ఞతా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు నర్పింతును నేను మృక్కు కొనిన మృక్కు చెల్లింపక మానను యహోవ యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను అంతలో యహోవా మత్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద వేసెను